గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదికని అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సభలో నన్ను కూడా మాట్లాడమంటం అనేది నాకు ఒకంత ఆశ్చర్యాన్ని కలిగింపజేసింది. ఎందుకని అంటే అసలు కనీసం మాటలు వచ్చు అనే సంగతి కూడా నాకు తెలియదు. కానీ నా చేత కూడా మాట్లాడించాలి అని వారి ప్రయత్నం అంటే అది నాకు కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించింది. ఎలాగో సభా నిర్వాహకులు నాబోటి మాట మాట్లాడటం చేతకాని వాడికి అనుగుణంగానే ఇందాకనే సమయ నిర్దేశం చేశారు, రెండు మూడు నిమిషాలు అన్నారు. కాబట్టి నేను రక్షింపబడ్డాను అని అనుకుంటూ నేను చెప్పదలుచుకున్నటువంటి రెండు విషయాలు మీ ముందు ఉంచుతాను. బ్రహ్మశ్రీ మార్తి శర్మ గారితో నాకు ప్రత్యక్ష అనుభూతి చాలా తక్కువ, అయితే పరోక్ష అనుభూతి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఎంత ఎక్కువగా అంటే ఆ పరోక్ష అనుభూతి అంటే వారి గురించి రకరకాల సందర్భాల్లో వాళ్ళ శిష్యుల వారి గురించి చెప్పుకోవటం, వా గురువుగారి దగ్గర వారు అధ్యయనం చేసిన విధానము, ఇవన్నీ కూడా వారు చెప్తూ, అలాగే మా వేద విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ ముష్టిపవన్ కుమార్ శర్మ గారు వారు గురువుగారు ఏ ఏ సందర్భంలో ఎలా చెప్పారు, యాజ్ఞికం చేయిస్తున్నప్పుడు ఏదైనా కొంచెం లోటుపాట్లు వస్తే వెంటనే వారు ఆ సందర్భంలోనే దాన్ని శోధన చేసి ఇలా చెయ్యాలని చెప్పిన సందర్భాలు, ఇవన్నీ చెప్పటం విన్న మీదట ఎటువంటి గురువుగారు వారు, వారి దగ్గర అధ్యయనం చేసిన శిష్యులు ఎంతటి ధన్యులు. అదే సందర్భంలో మా పవన్ గారు చెప్తూ ఉంటారు, ఎంతో విద్యార్థుల యందు ప్రీతి కలిగిన వారు అని. ఇట్లా ప్రీతి కలిగి విద్యార్థులందరినీ కూడా చక్కగా పుత్రులతో సమానంగా వారు చూసుకుంటారు అనే మాట చెప్తూ ఉన్నారు. అప్పుడు నాకు అనిపించిన విషయం ఒకటి మీ ముందు ఉంచుతాను. భగవంతుడు తన ధర్మస్థాపన చేయాలనుకున్నప్పుడు సరైన సాధనాన్ని అన్వేషించి నిశ్చయించి ఆ వ్యక్తికి ఆ బాధ్యతలు అప్పచెప్తాడు. అలాగే బ్రహ్మశ్రీ మార్తి వెంకటరామ శర్మ గారికి ఈ స్మార్త ప్రయోగం ద్వారా ధర్మ స్థాపన చేయాలి అని సంకల్పించుకున్నారు. అయితే ఏ వంశంలో వారిని ఉద్భవింపచేయాలి అనే ఒక ఇది వచ్చినప్పుడు చాలామంది గురువులు ఉన్నారు, కానీ గురువులు అంటే పూర్వకాలంలో బాగా కఠినంగా విద్యార్థిని శిక్షిస్తూ అలా ఉండే స్వభావం ఇంతకుముందు మనం చూస్తూ ఉన్నాం. అందుకని భగవంతుడు ఏం చేశాడు అంటే, ఎవరైతే విద్యార్థుల యందు చాలా ప్రీతిపూర్వకంగా ఉంటారో ఆ వంశంలో మార్తి వెంకటరామ శర్మ గారిని ఉద్భవించాలని చెప్పి వారు కోరుకున్నారు. అందుకనే వారి ఇంటి పేరు మార్తి అని కనిపిస్తోంది. కానీ నాకేమనిపిస్తోందంటే వారి వంశీయులందరూ కూడా విద్యార్థి వచ్చినప్పుడు మా ఆర్తిం కురు అని చెప్పి వచ్చిన ప్రతి విద్యార్థికి కూడా ఆర్తిని వదిలేసేయి, ఆర్తిని వదిలేసేయి అని చెప్పడం చేతనే మా ఆర్తిం కురు అనేది క్రమంగా మార్తి అనేది.
योऽन्तः प्रविश्य मम वाचमिमां प्रसुप्तां सञ्जी।